అందరికీ నమస్కారం. మనం ఈరోజు rathasapthami అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి రోజు ఈ rathasapthami వస్తుంది. ఇది సూర్యభగవాన్ని పుట్టినరోజు మరియు ఉత్తరాయణ కాలం ప్రారంభంగా భావించి మనం ఈరోజు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ రోజున జిల్లేడు ఆకులతో రేగు పండ్లతో స్నానం చేసి సూర్యదేవుని ఆరాధించడం వలన పాపాలు నశించి ఆరోగ్యం సంపదలు కలుగుతాయి. ఇక rathasapthami ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ rathasapthami రోజున సూర్యభగవానుడు తన 7 గుర్రాల రథంపై దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి ప్రయాణం సాగిస్తాడు. అందుకే ఈరోజు మనం సూర్యారాధన చేస్తాము. అయితే ఈ మాఘశుద్ధ సప్తమి ఉత్తరాయణ పుణ్యకాలంలో మొదటిది. ఈరోజు పాపాలను దుఃఖాలను తొలగించే రోజుగా మనం భావిస్తాము. ఇక ఈ rathasapthami ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటే, ఈ rathasapthami రోజునే కశ్యప మహాముని యొక్క కుమారుడైన సూర్య భగవానుడి జన్మదినం అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ rathasapthami రోజున జిల్లేడు ఆకులతో రేగు పండ్లను తలపై పెట్టుకొని స్నానం చేయటం వలన కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. అలాగే రోగాలు కూడా నశిస్తాయి. అయితే ఈ rathasapthami రోజున సూర్యభగవానుని శ్లోకాలు మరియు సూర్య భగవానునికి సంబంధించిన మంత్రాలు జపిస్తూ పూజించాలి. ఈ rathasapthami రోజున మరియు పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుమల వంటి పుణ్యక్షేత్రాల్లో స్వామివారిని వివిధ వాహనాలపై ఊరేగిస్తారు. ఈ విధంగా rathasapthami ఎంతో ప్రాముఖ్యతమైన కలిగిన రోజుగా మనం గుర్తించవలసి ఉంటుంది.